మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. నిన్నే మనం మాట్లాడుకున్నాం, రెండు పండుగలతో పాటు ఓ పక్క వైకుంఠ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలకి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పండుగ రోజు అని చెప్పి నిన్న మనం అందరం కూడా మాట్లాడుకున్నాం. కని విని ఎరుగనటువంటి రీతిలో దాదాపు ముప్పై ఒక్క లక్షల మందికి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఏ ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి ఎన్నడూ చెయ్యని విధంగా పేదవాడి కష్టాలు తెలిసినటువంటి నాయకుడిగా, పేదవాడి బాధలు తెలిసినటువంటి నాయకుడిగా తాను చేసినటువంటి పద్నాలుగు నెలల పాదయాత్ర, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రల సమయంలో తాను ఎదురు చూసినటువంటి, తానికి ఎదురైనటువంటి పేదవాడి కష్టాన్ని గ్రహించి ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది పేదవాళ్ళకి కనీసం సెంటు స్థలం కూడా లేదు అన్నటువంటి ఉద్దేశంతో ఓ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేశారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసినప్పుడు సహజంగా దేవతలు హోమాలు చేస్తున్నప్పుడు రాక్షసులు వచ్చి అడ్డుపడతారన్నటువంటి చందంగా ఎప్పుడో మార్చి ఇరవై ఐదో తారీఖున ఉగాది రోజునే ఈ ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు ఒక పక్క ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి మంచి జరగడానికి వీల్లేదు, వాడు ఉండడానికి ఇల్లు ఉండడానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రావడానికి వీల్లేదు అని చెప్పి అడ్డంగా పడిపోయి కేసులు వేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఏకంగా అమరావతి ప్రాంతంలో అయితే సోషల్ ఇంబ్యాలెన్స్ పేరిట ఈ పలానా ప్రాంతంలో మా కులం తప్పితే ఇంకో కులం ఉండడానికి వీల్లేదు అన్నటువంటి రకంగా వారు కోర్టులో ఎఫిడవిట్లు ఫైల్ చేసినటువంటి సందర్భాలను కూడా చూసాం. ఈరోజు రాజధాని ప్రాంతం అమరావతి ప్రాంతంలో దాదాపు యాభై వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఇల్లు పట్టాలు పంపిణీ చేయాలన్నటువంటి తపన జగన్మోహన్ రెడ్డి గారు పడితే అక్కడ ఒక కులం తప్పితే ఇంకో కులం ఉండడానికి వీల్లేదని చెప్పి కోర్టుల్లో కేసులు ఫైల్ చేసి అడ్డుకున్నటువంటి సందర్భాలు కూడా చూసాం. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలకి మేలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మనం చూసాం. ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మనం కడుతున్నటువంటివి ఇల్లు కాదు ఊళ్ళు అన్నటువంటి విషయాన్ని నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంతో పాటు విశాఖపట్నం లాంటి నగరంలో ఉన్నటువంటి పేదవారికి కూడా కనీసం సెంటు స్థలమైనా వారికి ఇచ్చి వారికి సొంత ఇంటి కలను నెరవేర్చాలన్నటువంటి తాపత్రయం జగన్మోహన్ రెడ్డి గారు పడితే, ఒక్క విశాఖపట్నం లాంటి నగరంలో దాదాపు లక్షా డెబ్బై ఐదు వేల కుటుంబాలకి ఇల్లు పట్టాలు పంపిణీ చేయాలని చెప్పి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగు ముందుకేస్తే లక్షా డెబ్బై ఐదు వేల కుటుంబాలు నాశనం అయిపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రావడానికి వీల్లేదని చెప్పి విశాఖపట్నంలో జరగాల్సినటువంటి భూ పంపిణీని కోర్టులో కేసులు వేయించి అడ్డుపడినటువంటి సందర్భాలను కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని, ఎక్కడ ఈ ప్రభుత్వానికి పేరు వస్తుందని, ఎక్కడ ఎప్పుడు జరగనటువంటి ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ చేయనటువంటి ఇటువంటి కార్యక్రమాల్ని కేవలం పద్నాలుగు నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారనేటువంటి ఉద్దేశంతో అడ్డుపడినటువంటి సందర్భాలను కూడా చూస్తా ఉన్నాం. సరే, వాళ్ళు కోర్టులో వేసినటువంటి కేసుల్ని ఏ రకంగా ఫైట్ చేయాలో, ఏ రకంగా పేదవాడికి మేలు చేయాలో, న్యాయం చేయాలో అనేటువంటిది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటది. కానీ ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇల్లు పట్టాల పంపిణీ పండగ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ సంబరాల్ని డీవియేట్ చేయాలని, మరి ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలు అమ్మో రాష్ట్రం అంతా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తా ఉన్నారే, మనకి ఇవ్వాల్సినటువంటి పట్టాల్ని చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడే అన్నటువంటి విషయాన్ని ఎక్కడ మాట్లాడుకుంటారని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వారి శాసనసభ్యులతో, వారి నాయకులతో లేనిపోయినటువంటి ఛాలెంజ్లు, సవాళ్లు వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈరోజు విశాఖపట్నంలో అసలు విశాఖపట్నంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, విశాఖపట్నంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఎక్కడ ఈ ఇళ్ల పట్టాలు పంపిణీ జరిగితే విశాఖపట్నంలో ఉన్నటువంటి పేదవాడికి ఎక్కడ ఈ ప్రభుత్వం ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే ఎక్కడ వాళ్ళ అడ్రస్లు గల్లంత అయిపోతాయన్నటువంటి భయంతో ఈరోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్ ని అసలు స్థాయి కానటువంటి వ్యక్తులు మా పెద్దలు విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళకి ఛాలెంజ్లు విసరడం, ప్రమాణాలు చేస్తాం రండి అని చెప్పి వాళ్ళు పిలవడం, వాళ్ళు చేసినటువంటి అవినీతి అంతా ఆ వ్యక్తులు చేసి ఈరోజు వాటిని బయటపెట్టి ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో కబంధ హస్తాల్లో ఉంటే వాటిని తిరిగి లాక్కొని ప్రభుత్వానికి స్వాధీనం చేస్తున్నటువంటి కార్యక్రమం పెద్దలు విజయసాయి రెడ్డి గారు చేస్తా ఉంటే, ఈరోజు ఆయనకి సవాళ్ళు విసిరి, ఆయనకి ఛాలెంజ్లు విసిరి ఈరోజు సబ్జెక్ట్ని డీవియేట్ చేయాలనేటువంటి తాపత్రయం పడతా ఉన్నారు. ఈరోజు మీ అందరికీ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, ఏదైతే వంగవీటి మోహన రంగ వర్ధంతి ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇదే డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున వంగవీటి మోహన రంగని చంపినటువంటి వ్యక్తులు, వంగవీటి మోహన రంగ హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు తలదాచుకొని కనీసం చెప్పులు లేకుండా ఈ విశాఖపట్నం ప్రాంతానికి వచ్చి అక్కడి నుంచి నగర బహిష్కరణలు చేయబడి ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి పారిపోయి వచ్చి ఈ రోజు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అసలు మాకు అసలు వాటి మీద స్పందించడానికే మాకు సిగ్గేస్తా ఉంది. స్థాయి లేనటువంటి వ్యక్తులు, సమాజంలో స్థానం లేనటువంటి వ్యక్తులు ఈరోజు మర్డర్ కేసుల్లో నిన్న కూడా చెప్పా, వీధి రౌడీగా ప్రారంభించినటువంటి జీవితాన్ని ఈరోజు కిల్లర్లుగా మారి నాయకుల్ని చంపి తలదాచుకోవడానికి విశాఖపట్నం వచ్చి ఈ రోజు నీతులు వల్లిస్తా ఉన్నారంటే అసలు ఏమనాలో ఏమని మాట్లాడాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. వీళ్ళేదో విశాఖపట్నాన్ని ఉద్ధరించినట్టు, విశాఖపట్నానికి ఏదో సేవ చేసినట్టు, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అసలు విశాఖపట్నం అభివృద్ధి కారకులు ఎవరో మీకు తెలీదా? ఆ రోజు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి తర్వాత ఆ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు ఏం చేశాడో ఈ రాష్ట్ర ఈ ప్రాంత ప్రజలకు తెలియదు అనుకుంటా ఉన్నారా? అసలు విశాఖపట్నం నగరం తాలూకు అభివృద్ధి ఎప్పుడు మొదలైందో తెలుసా? విశాఖపట్నం తాలూకు అభివృద్ధి ఎప్పుడో తెన్నేటి విశ్వనాథం గారు, బాటం శ్రీరామూర్తి గారు, ద్రోణంరాజు సత్యనారాయణ గారు, పెతకంశెట్టి అప్పలనరసింహ గారు, పల్లా సింహాచలం గారు, నాన్న స్వర్గీయ గుడివాడ గురునాథరావు గారు, ఇటువంటి కుటుంబాలు ఈ ప్రాంతం ఈ ప్రాంత నగర అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తులు, ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వ్యక్తులు, ఈ ప్రాంతాన్ని బాగుండాలని ఈ నగరాన్ని నిర్మించినటువంటి వ్యక్తులు ఈ స్థానంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సందర్భాల్లో నీలాంటి కూనీకోర్లు వచ్చి, నీలాంటి డ్రగ్ మాఫియా వాళ్ళు వచ్చి, నీలాంటి కోడి పందాలు వాళ్ళు ఆడిచ్చే వాళ్ళు వచ్చి, నీలాంటి గుర్ర పందాలు బెట్టింగ్లు చేయించేటువంటి వాళ్ళు వచ్చి, నీలాంటి కల్తీ మద్యం అమ్ముకునేటువంటి వాళ్ళు వచ్చి ఈ రోజు నీతులు వల్లిస్తా ఉన్నారంటే నీ నీలాంటి వాళ్ళు ఛాలెంజ్ చేస్తా మా కర్మ.
నువ్వేమో ఛాలెంజ్లకి విజయసాయి రెడ్డి గారు వస్తే తప్ప రాను అని అంటావు. ఇందాక మా సోదరిమణి తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త విజయ నిర్మల గారు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళారు, ఆ నియోజకవర్గంలో ఉన్నారు, సవాల్ చేశారు, మీరు రాలేదు. తీరా అంతా అయిపోయి మీరు పత్రికా విలేకరులతో మాట్లాడుతూ ఏం మాట్లాడతారు మీరు? అనకాపల్లి శాసనసభ్యుడు వస్తారో లేకపోతే ఇంకెవరు వస్తారో, ఎవరు వచ్చినా నాకు సాయిరెడ్డి గారు కూడా వస్తేనే నేను వస్తానని చెప్పి అంటా ఉన్నారు. నీ స్థాయి ఏంటి? నక్కకి నాకలోకానికి ఉన్నటువంటి తేడా నీకు పెద్దలు విజయసాయిరెడ్డి గారికి ఉంది. అసలు విజయసాయిరెడ్డి గారు ఎన్ని డిగ్రీలు చదివారో కనీసం తెలుసా? అసలు విజయసాయిరెడ్డి గారి మేధా సంపద నీకు తెలుసా? అసలు విజయసాయిరెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వాళ్ళ కేసుల గురించి కూడా మాట్లాడేటువంటి స్థాయికి మీరు వెళ్ళిపోతే, వాళ్ళ మీద పెట్టినటువంటి అక్రమ కేసులని, వాళ్ళ మీద పెట్టినటువంటి రాజకీయ కక్షపూరితంగా పెట్టినటువంటి కేసులని ఈ రాష్ట్ర ప్రజలు గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ మెజారిటీ ఇచ్చినటువంటి రోజునే తేల్చేశారు. ఇంకా నీలాంటి వారి మీద ఉన్నటువంటి వాస్తవమైనటువంటి కేసు, హత్య కేసుల్లో నిందితులుగా ఉండి ఏదో రెండు వేల రెండులో నీ ప్రభుత్వం ఉందని చెప్పి వ్యవస్థల్ని మేనేజ్ చేసేటువంటి అవకాశం మీ నాయకుడికి ఉందని చెప్పి ఈరోజు నువ్వు నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడేస్తే ఈరోజు ఈ ప్రాంత ప్రజలు సిగ్గుతో తల వంచుకునేటువంటి పరిస్థితి, అసలు నీలాంటి వాడిని ఎందుకు గెలిపించామని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి. బోగస్ ఓట్లతో రాజకీయాలు చేసుకొని, బోగస్ కార్యక్రమాలు చేసుకొని ఈరోజు అక్రమాస్తులు సంపాదించి ఒక్కదానికి సమాధానం చెప్పని చెప్పి కోరుతా ఉన్నా. నువ్వు విశాఖపట్నం పారిపోయి వచ్చినప్పుడు, నువ్వు విశాఖపట్నం ముప్పై ఏళ్ల క్రింద విశాఖపట్నం పారిపోయి వచ్చినప్పుడు నీ ఆస్తి ఎంత? ఈ రోజు నీ ఆస్తి ఎంత? నువ్వు సంపాదించినటువంటి అక్రమాస్తులు ఎన్ని చెప్పు. నువ్వు సంపాదించిన, నువ్వు నీ చంద్రబాబు నాయుడు గారు తోడుగా మీరు సంపాదించినటువంటి ఆస్తుల వివరాలు చెప్పండి ప్రజలకి. ఈరోజు ఈ ప్రాంతంలో ఒక్క గజం స్థలం నేను ఆక్రమించుకున్నా, మీరు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధం అని చెప్పి మీ పత్రికా సోదరులు, మీడియా సోదరులు ముఖంగానే ఆయన మాట్లాడినట్టుగా చూశాను. ఇది రెండు వేల పదిహేడు నవంబర్ నెలలో, అంటే వారి ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఇదే వ్యక్తి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కాలంలో ఆయన ఋషికొండలో మొన్న ఏదైతే జిల్లా యంత్రాంగం ప్రభుత్వ భూమిని ఒక కాలువని ఆయన స్వాధీనం పెట్టుకొని దాంట్లో అక్రమ నిర్మాణం చేశాడో అది స్వాధీనపరుచుకున్నటువంటి ఆ భూమికి సంబంధించినటువంటి వివరాలు ఇవి. రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఇదే వ్యక్తి, ఇదే శాసనసభ్యుడు, ఆయన భార్య ఇద్దరు పేరిట దాదాపు రెండు వందల ఇరవై ఐదు గజాలు రెండు వందల ఇరవై ఐదు గజాలు ప్రభుత్వ భూమిని మా స్వాధీనంలో ఉన్నాయి, దీన్ని మాకు రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి పెట్టుకున్నటువంటి దరఖాస్తు ఇది. రెండు వేల పదిహేడు వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, వాళ్ళు పెట్టుకున్నటువంటి దరఖాస్తు ఇది. రెండు వేల పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఆగస్టు వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళ ప్రభుత్వం ఉన్నటువంటి కాలంలో వారు పెట్టుకున్నటువంటి దరఖాస్తుని ఇది రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పి ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి సమాచారం. రెండు వేల పద్దెనిమిది ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల పద్దెనిమిది అధికారులు ఈ పెట్టుకున్నటువంటి అప్లికేషన్ ని మేము రిజెక్ట్ చేస్తున్నాం, ఇది వాగు పోరంబోకు, వాగుల్ని, వంకల్ని, కాలువల్ని, గెడ్డల్ని, చెరువుల్ని రెగ్యులరైజ్ చేయడానికి సుప్రీం కోర్టు ఆర్డర్స్ ప్రకారం రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం లేదు, అది ప్రభుత్వానికే చెందుతుందని చెప్పి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఇవి. ఇంత క్లియర్ గా నువ్వు గజం గజం అని అరుస్తున్నావే, ఇది రెండు వందల ఇరవై ఐదు గజాలు ప్రభుత్వ భూమిని నీ ఆధీనంలో పెట్టుకొని అందులో ఒక రూముని కట్టి నీ స్వాధీనంలో పెట్టుకొని రెండు వేల పద్దెనిమిది నువ్వు ఎంత నిజాయితీపరుడు అయితే, నేను అవినీతి అన్యాయాలు చేయలేదని అనేటువంటి ఆలోచన నీకుండుంటే, అదే రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో ఎప్పుడైతే అధికారులు దీన్ని రిజెక్ట్ చేస్తున్నావు అని చెప్పి చెప్పినప్పుడు ఆ రోజు నువ్వు ప్రభుత్వానికి తిరిగి ఆ భూమి ఇచ్చేసి ఉంటే నువ్వు సచ్చీలుడు అనో, నువ్వు నిజాయితీ పరుడు అనో నమ్ముండేవాళ్ళం. కానీ ప్రభుత్వం రిజెక్ట్ చేసిన తర్వాత, అది ప్రభుత్వ భూమి అని చెప్పిన తర్వాత కూడా నీ స్వాధీనంలో పెట్టుకొని నువ్వు గోడ కట్టుకొని అందులో బిల్డింగ్లు కట్టుకొని నీ స్వాధీనంలో పెట్టుకుంటే మూసుకొని కూర్చోడానికి ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అక్రమార్కుల్ని, భూ ఆక్రమణదారుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేసినటువంటి వ్యక్తుల్ని విడిచిపెట్టేటువంటి ప్రసక్తే లేదు అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నువ్వు మాట్లాడి ఏదైతే మొన్న పెద్దలు విజయసాయి రెడ్డి గారు విడుదల చేసినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ లో నీకు నీ బినామీలకి, నీ మురసల్లో దగ్గర ఉన్నటువంటి నీ బినామీలు, లేకపోతే నీ ఋషికొండలో ఉన్నటువంటి నీ బినామీలు, లేకపోతే నువ్వు అక్రమంగా కట్టించినటువంటి అక్రమంగా కట్టించినటువంటి కొన్ని ఇల్లుని పార్టీ నువ్వు ఎన్ని లక్షలకు అమ్ముకున్నారు అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ కింద మచ్చ పెట్టుకొని ఏదో గురువేంద్ర స్వామి చెప్పినట్టు ఒళ్ళంతా మచ్చ పెట్టుకొని నువ్వు ఉత్తర కుమార్ ప్రభ ప్రగల్భాలు పలుకుతూ ఏదో నీతి నిజాయితీలకి నువ్వేదో పేటెంట్ లాగా, మీ నాయకుడు ఏదో పెద్ద మహాత్ముల్లాగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు అనేటువంటి కనీస జ్ఞానం లేకుండా అసలు నువ్వు ప్రమాణం చేస్తానంటుంటే ఎలా ఉందంటే, ఎన్టీ రామారావు గారిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు వచ్చి ఈరోజు ఎన్టీఆర్ వారసుని, ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం నేను పనిచేస్తున్నానని చెప్తే ఎలా ఉంటుందో, లేదా మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే వచ్చి నేను గాంధీ గారిని చంపలేదని చెప్పి ప్రమాణం చేస్తానంటే ఎలా ఉంటుందో, నువ్వు ప్రమాణం చేసినా అలాగే ఉంటది. నీ ప్రమాణాలకి అసలు నీ మాటలకి ఎంత క్లియర్ కట్ గా ఇన్ని ఆధారాలతో ఒక్క ఆధారం చూపించమన్నావు, ఇది కేవలం శాంపుల్ మాత్రమే. ఎందుకంటే ప్రజల ముందు మేము మాట్లాడేటప్పుడు ఏది మాట్లాడినా సరైనటువంటి సమాచారం ఉండి మాట్లాడాలి కాబట్టి. నిన్న వాళ్ళు కూడా వాళ్ళు వెళ్ళినటువంటి ఇంజక్షన్ ఆర్డర్కి ఆయన వెళ్ళాడు. ఆయనకు ఉన్నటువంటి భూమి ఇరవై బై పదకొండు ఏ, ఇరవై బై పదకొండు బి. ఆయన ప్రభుత్వ భూమి ఏదైతే కబ్జా చేశాడో అది సర్వే నంబర్ ఇరవై ఒకటి. ఈ నెల ఇంజక్షన్ తెచ్చుకుందో ఆయనకు ఉన్నటువంటి భూమి మీద ఇంజక్షన్ తెచ్చుకొని నేను ఆ భూమిని కూడా దాని మీద కూడా ఇంజక్షన్ తెచ్చుకున్నానని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అసలు నీకు నువ్వు పెట్టుకున్నటువంటి ఆర్జీనే రిజెక్ట్ చేసింది ప్రభుత్వం, నీ ప్రభుత్వం. అటువంటిది ఈ రోజు వచ్చి నువ్వు నీతి కబుర్లు చెప్పి నీ మీ గుడుల మీద ఉన్నటువంటి మీ ప్రేమ ఏంటో, అసలు మీరు సత్య ప్రమాణాలు చేయడం ఏంటో మాకేం అర్థం కావట్లేదు. మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ ప్రాంతంలో నలభై గుళ్ళు కూలగొట్టాడు, మర్చిపోయారా? ఇదే విజయవాడలో దుర్గాలమ్మ దుర్గమ్మ గుడిలో శుద్ధ పూజలు చేసినటువంటి చరిత్ర మీది. మీ తాలూకా రాజకీయ అవసరాల కోసం టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి నిధుల్ని ధర్మ పోరాట దీక్షలకు వాడుకున్నటువంటి సందర్భాలు మర్చిపోయారా? ఇన్ని రకాలుగా మీరు చేసి, ఇన్ని రకాలుగా మీరు అక్రమాలు చేసి, అన్యాయాలు చేసి, తీరా ఆయన కొడుకు మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారు కొడుకు మాట్లాడుతూ ఆరు వేల ఐదు వందల కోట్లు ఇందులో కాజేశారు ఇళ్ల పట్టాల పంపిణీలో అని చెప్పి మాట్లాడుతారు. అసలు మీరు చేసినటువంటి అవినీతి భారతదేశ చరిత్రలో అతిపెద్ద అవినీతి, మీరు చేసినటువంటి అతిపెద్ద స్కామ్ మీ అమరావతి. అసలు సిఆర్డి అంటే గతంలో కూడా చెప్పా, Chandrababu Naidu real estate development అథారిటీగా దాన్ని వాడుకొని వేలాది కోట్ల రూపాయలు దాని మీద మీరు సంపాదించాలన్నటువంటి ప్రయత్నం చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ వివిధ వర్గాల వారిని అన్యాయం చేసి మీరు రియల్ ఎస్టేట్ చేసి ఈరోజు పేదవాడికి ముప్పై ఒక లక్షల పట్టాలని ఉచితంగా పంపిణీ చేసి ఆ పేదవాడి కళల్లో ఆనందం చూసి, ఆ కుటుంబాల్లో సంతోషం చూసి ఈ ప్రభుత్వం ఆ తాపత్రయంతో పనిచేస్తా ఉంటే నువ్వేమో తిరిగి విమర్శలు చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అసలు ఈ చంద్రబాబు నాయుడు గారి స్కూల్లో అంతకంటే గొప్ప స్టూడెంట్స్ ఉంటారని చెప్పి ఎవడు అనుకోవట్లేదు. ఆయన ఒక పక్క ఆయన స్థాయిలో ఆయన అవినీతి చేయడం, కింద ఉన్నటువంటి స్థాయిలో కింద ఉన్నటువంటి వారి నాయకులు ఇక్కడ అవినీతి అక్రమాలు చేసి ఈరోజు ఎక్కడైనా ఈ సంవత్సరాల కాలంలో మేము చేసినటువంటి ఏమనంటే శుక్రవారం శనివారం వస్తే భయపడుతున్నా భయపడతా ఉన్నారు విశాఖపట్నం ప్రజలు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు భయపడతా ఉన్నారు? అక్రమాలు చేసినటువంటి వ్యక్తులు, భూ కబ్జాలు చేసినటువంటి వ్యక్తులు భయపడాలి తప్ప నిజాయితీ పరులు, సామాన్యులు ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వానికి భయపడాల్సినటువంటి పనే లేదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి వరకు మేము స్వాధీనపరుచుకున్నటువంటి భూమి ఏదైనా ఇది మీరు అక్రమంగా అన్యాయంగా స్వాధీనపరుచుకుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఒక్క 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 కార్యక్రమాన్ని, ఒక్క విషయాన్ని ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి నాయకులు చెప్పనండి. ఈరోజు చేసినటువంటి ఏ కార్యక్రమం అయినా అది ప్రభుత్వ అవసరాల కోసం, ప్రజా అవసరాల కోసం చేస్తున్నటువంటిదే తప్ప ఎవరి మీద కక్ష సాధింపు చర్యలను ఏదో రాజకీయ అవసరాల కోసం చేస్తున్నటువంటి కాదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, అయినప్పటికీ ఏదైతే ఈరోజు ఆ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడు సవాల్ విసిరాడు, రేపు ఉదయం పదకొండు గంటలకి నేను సింహాద్రి అప్పన్న దగ్గరికి రమ్మని చెప్పి కోరాను. బహుశా ఆయన విజయవాడ నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి సింహాచలానికి దారి తెలిసి ఉండదు. ఆయనకి దారి తెలిసినటువంటి ఆయన సాయిబాబా గుడి దగ్గరికే వస్తా, మా పార్టీకి చెందినటువంటి మా సమన్వయకర్తలు, పెద్దలు అందరం కూడా రేపు పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉన్నటువంటి సాయిబాబా గుడి దగ్గర వచ్చి ఉంటాం. మేము ప్రమాణం చేయడానికి, నువ్వు అక్రమాలు చేశావని చెప్పి రుజువులతో సహా ప్రమాణం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు నీతి నిజాయితీ సచ్చీలుడు అయితే నువ్వు పదకొండు నుంచి పన్నెండు మధ్యలో నీకు దేవుడి మీద నమ్మకం ఉంటే, నువ్వు అన్యాయాలు చేయలేదు, అక్రమాలు చేయలేదు అన్నటువంటి ఆలోచన నీకుంటే, దమ్ము ధైర్యం ఉంటే ఈ సవాల్ని స్వీకరించి రేపు రా అని చెప్పి నీకు ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా.